హాయ్ అండి, welcome to Na chethi vanta. ఈరోజు మనం చూడబోయే రెసిపీ టమాటో పచ్చడి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో కొంచెం వేసుకుని నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒక్కోసారి మనకి నోటికి ఏమీ తినాలనిపించి చూడండి, అలాంటప్పుడు ఈ పచ్చడి వేసుకుని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఎవరైనా కూడా ఈ పచ్చడిని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. లేడీస్కి తొందరగా అయిపోతుంది, అలాగే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. వాళ్ళకి బయట కర్రీస్ అన్నీ తిని తిని బోర్ కొడుతుంది కదా, ఒకసారి పచ్చడి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ కేజీ టమాటాని ఇలా ముక్కలుగా కోసుకుని టమాటా ముక్కలను కూడా నూనెలో వేసుకుని కాస్త మగ్గనివ్వాలి. అవి మీడియం సైజ్ అయితే ఒక ఎనిమిది టమాటాలు ఉంటాయండి. అర కేజీ టమాటాలు చూసుకోండి. వీటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనిద్దాం. టమాటాలోంచి వాటర్ వస్తుంది కదండి మనకి, ఆ వాటర్కి టమాటా మెత్తగా మగ్గుతుంది. ఇప్పుడు ఒకసారి టమాటాలను చూద్దామండి మూత తీసి. టమాటాలు మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకోవాలండి. తీసుకుని దాన్ని కూడా ఈ టమాటా ముక్కల్లో వేసుకుని కాస్త మగ్గనిద్దాం. ఇప్పుడు ఈ చింతపండుని కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా వేసుకుని ఈ టమాటా ముక్కలతో పాటు ఈ చింతపండుని కూడా కాస్త మగ్గనిద్దాం. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని కాస్త సిమ్లో పెట్టి ఈ వాటర్ అంతా బాగా డ్రై అయ్యే వరకు కొంచెం ముద్దగా అయ్యేటట్టుగా ఉడికించుకుందాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మరి కాస్త మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. కాస్త దగ్గరికి పడింది కదండి, ఒకసారి కలుపుకుందాం. ఈ టమాటా పచ్చడి అన్నంలోకే కాదండి, మనకి ఇడ్లీలోకి, దోశలోకి, టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుందండి. ఈ టమాటా పచ్చడి ఒక నెల రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఇంకా కూడా ఉండొచ్చేమో నాకు తెలియదండి, ఎందుకంటే నేను ఎప్పుడు పెట్టినా ఈ టమాటా పచ్చడి పది రోజులకే ఖాళీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు కారం, మన పచ్చళ్ళు పెట్టి కారం ఉంటుంది కదండి, ఆ కారం ఒక కప్పు వేసుకుందాం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కారం తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు ఉప్పు కూడా తీసుకుందామండి. హాఫ్ కప్పు అండి సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఈ ఉప్పు కారం కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకుందాము.
ఉప్పు కారం వేసాం కదండి, ఇది ఇంకా దగ్గరికి పడుతుంది, గట్టిగా అవుతుంది కారం వేయడం వలన. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఈ పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎవరైనా కూడా సులువుగా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టమాటాలు కదా తొందరగా కుక్ అయిపోతాయి కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు, ఇది తొందరగానే అయిపోతుంది. ఏముందండి, టమాటా ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత మనం పసుపు, చింతపండు, ఉప్పు, కారం వేసుకుందాం, అంతే కదండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు దీన్ని. చే మీరు కూడా అందరూ చేసుకుని చూసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకున్నారంటే మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అసలు ఇంకా తినాలనిపిస్తుందండి పచ్చడి. ఉప్పు కారం బాగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక మనం పోపు వేసుకుందాం. పోపు కోసం ఏమేం కావాలో చూద్దాం రండి. పోపు కోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకుని నూనె వేసుకుని నూనె వేడి చేసుకోవాలి. ఇది ఒక నాలుగు గుంటగరిటెల నూనె ఉంటుందండి. మనకి పచ్చడి కోసం నూనె ఎక్కువే పడుతుంది కదా. అలాగే నూనె వేడయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, రెండు స్పూన్ల శనగపప్పు, అలాగే రెండు స్పూన్ల మినప్పప్పు, ఒక నాలుగు ఎండుమిరపకాయలను ఇలా ముక్కలుగా చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా వేగనివ్వాలి. పోపు వేగుతుంది కదండి. ఇప్పుడు దీనిలో కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా బాగా వేగే వరకు పోపుని బాగా వేయించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. పోపు బాగా వేగింది కదండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకుందాం. చల్లారనిచ్చి బాగా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఆ ముద్ద మొత్తం వేసుకుని ఈ పోపులో బాగా కలిసేటట్టుగా కలుపుకుందాం. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఈ టమాటా పచ్చడిని. గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుని టమాటా పచ్చడి వేసుకుని కలిపేసుకోవడమే పోపులోని. నూనె పచ్చడి కదండి, కాస్త ఎక్కువే పడుతుంది. అయినా ఇప్పుడు ఇలా ఉంది కానీ ఇంకొంచెం తీసేసుకుంటుందండి, పచ్చడి లాగేసుకుంటుంది నూనెని. కొంచెం చల్లారక కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఉప్పు కారం ఏది సరిపోకపోయినా మీరు ఇప్పుడు కలుపుకోవచ్చు. అంతేనండి, ఎంతో సులువుగా చేసుకునే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
అంతేనండి, ఎంతో రుచిగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thank you for watching.